నమస్కారం గురుగారు.
జై గోమాత,
ఇప్పుడు గోవుని జాతీయ జంతువుగా ఎందుకు చేయట్లేదు? ఎన్ని రోజులు, చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు, అసలు ఏంటి దీని దీని వెనక రహస్యం?
జై గోమాత. గావో విశ్వస్య మాతరః, గోమాత విశ్వానికే తల్లి. ఆ విశ్వమాతగా పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరం మంగళ్ పాండే అనే ఒక యోధుడు ఆంగ్లేయుల దగ్గర సిపాయిగా పనిచేస్తూ తిరుగుబాటు ఉద్యమం మొదలుపెట్టి స్వతంత్రం కావాలి కావాలి భారతదేశానికి అని ప్రథమ స్వతంత్ర పోరాటానికి నాంది వాక్యంగా ఉన్న మంగళ్ పాండే అనేవాడు ఈ గోవు యొక్క కొవ్వుతో ఈ బుల్లెట్లు తూటాలను తయారు చేస్తున్నారు అనే దాంతో నిరసిస్తూ మొదలుపెట్టిన ఉద్యమమే ప్రథమ స్వతంత్ర పోరాటం. ఆ పోరాటం ఇవాళ మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం.
అవును
అంటే ఎన్ని సంవత్సరాలు గడిచిపోయి స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్భై ఐదు సంవత్సరాలు గడిచినాయి. అసువులు బాసిన వీరులెందరో, గోరక్షణ కోసం అసువులు బాసిన వీరులెందరో, వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళ ఆత్మలు శాంతి పరిచేందుకు ప్రకృతి కూడా సహకరించాలి, వాళ్ళందరి యొక్క ఆత్మలు ఆనందం పొందాలని కోరుకుంటూ ఈ విషయ విశేషాలని మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. గోవు సృష్టి మనకు అందించిన ఒక బహుమతి. ఎవరైనా మనకు బహుమతి ఇస్తే దాన్ని భద్రంగా దాచుకుంటాం.
అవును,
చెప్ ఇచ్చారు అని చెప్పి దాని యొక్క విలువని పది మందికి చాటుతాం, కృతజ్ఞతాభావంగా చాటుతాం.
కృతజ్ఞతాభావంగా చేస్తాం అవుతాం.
ఆవు అనేది ఒక వ్యవసాయానికే కాకుండా, ఆరోగ్యానికే కాకుండా, పర్యావరణ పరిరక్షణకే కాకుండా, ఆధ్యాత్మికతకే కాకుండా ఈ సమాజ హితం, లోక కళ్యాణం కోసం చేసే క్రతువులు, కర్మకాండలకన్నిటికీ కూడా ఉపయోగపడే ఒక దివ్యమైన భవ్యమైన ఒక ప్రాణిని భగవంతుడు సృష్టి చేసి మనిషికి అందించాడు. దాన్ని కృష్ణం వందే జగద్గురుం, గోవుల్ని కాపాడి గోవులతో పాలన చేసి గోపాలుడయ్యి, గోవుల్ని వృద్ధి చేసి గోవిందుడయ్యి, గోవుల్ని సంతోషపెట్టి గోవర్ధనుడయ్యి ఎన్నో రకాల అవతారాలు కృష్ణావతారంలో ఆయన ఆయనగా నేను దైవము అని ప్రకటించుకున్న ఏకైక వ్యక్తి కృష్ణ పరమాత్మ.
అవును, కృష్ణ పరమాత్మ.
అంటే పూర్ణావతారంగా వచ్చి అటువంటి కృష్ణ భగవానుడు పుట్టిన భారతదేశం.
రాముడు ఉద్భవించిన దానికి మూల కారణమైన గోమాత. ఇటువంటి గోమాత ఇవాళ మనకి జాతీయ జంతువుగా ఎందుకు గుర్తింపబడటం లేదు? మనకి జాతీయ పక్షి ఒకటి ఉన్నది, అది అడవుల్లో తిరుగుతూ పురి తిప్పుకుని ఆక్షన్ చేస్తూ ఉంటుంది.
అవును,
ప్రజానీకానికి లోకానికి హితం ఏమీ కాదు. ఎవరైనా ఈకలు పీక్కెళ్ళి నెత్తిన పెట్టుకునేదే. అది నెమల్ని జాతీయ పక్షిగా చేశారు. ఆ నెమలిని ఎవరైనా చంపితే చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. అయితే మనకి పులిని, టైగర్ని జాతీయ జంతువు కింద చేశారు.
చేశారు.
ఈ జాతీయ జంతువు కూడా ఏ మనిషి కనపడినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా కానీ ఆయన ప్రోటోకాల్ దానికి ఏం సంబంధం లేదు, వేసుకుని వెళ్ళిపోతుంది.
అవును,
దానికి సంబంధం ఏం లేదు, వేసుకుని వెళ్ళిపోతుంది. అటువంటి క్రూర మృగాలకి, కూర మృగాలకి, కూర పక్షులకి ఇవాళ నెమళ్ళు ఎన్ని ఉన్నాయి అంటే ఉన్నాయో లేవో ఉన్నాయి, కానీ ఎన్ని ఉండాలో అన్ని ఉన్నాయా అంటే అనుమానమే.
తెలియదు. అవును,
ఎందుకంటే జాతీయ పక్షిని కూడా జాతీయం చేయటంలో మన జాతీయ సేవకులందరూ కూడా గొప్పవాళ్ళు కాబట్టి ఆరగించటంలో అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంత సమాజానికి హితం చేసే గోవుని ఎందుకు ఇవ్వటం లేదు? మన పాలకులు మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి కావలసిన ఈ పెట్రోలియం తర్వాత ఉత్పత్తులు ఏవైతే మనకి అవసరమో ఇవన్నీ గల్ఫ్ నుంచి వస్తాయి.
గల్ఫ్ నుంచి వస్తున్నాయి. అవును
ఏ దేశమైతే పూజిస్తోందో అదే వధిస్తోంది.
అవును,
మన దరిద్రం ఏమిటి అంటే ఏదైతే పూజిస్తున్నామో దాన్నే వధిస్తున్నాం.
అంటే మన పిల్లల్ని మనమే చంపుకుంటున్నాం.
మింక్ మిల్క్ రెవల్యూషన్తో పాటు పింక్ రెవల్యూషన్ చేసి ఈ మాంసాన్ని ఎగుమతి చేస్తూ మనం ప్రపంచంలోనే ద్వితీయ స్థానంలో ఉన్నాం.
అవును
ఎందుకున్నాము అంటే మనకి అక్కడ ఈ దేశాలకు ఉండే ఒప్పందాల ప్రకారంగా అక్కడి నుంచి రావలసిన పెట్రోలు, డీజిలు, ఈ గ్యాసు ఆధారితంగా ఉండే వాళ్ళ సం నిల్వలన్నింటినీ మనం పొందాలి అంటే మన ద్వారా వాళ్ళకిచ్చి ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అవును,
సో తల్లినైనా అమ్మటానికి మనమందరం హిందువులం అని చెప్పుకుంటాం. హిందువు అనేదే కదా మనం చెప్పుకునేది. ఏంటంటాం? హిందువులం మేము అంటాం. హిందూ అనే ఒక శబ్దానికి అర్థం తెలియదు మనకి. హిందూ అంటే హింసించని వాడు హిందువు. హిందువు యొక్క సరి అయిన అర్థం హింసించని వాడు హిందువు. భారతదేశము అంటే భారతదేశానికి కూడా ఒక అర్థం ఉన్నది, అర్థం తెలియదు మనకి. అంటే భావము, సద్భావముతో అనురాగముతో తానము అంటే రమిస్తూ ఉండేదే భారతీయం.
ఓకే,
అంటే భావరాగ తాన సమ్మేళనమే భారతం.
అవును.
అటువంటి భారతంలో హిందూ అంటే హింసించని వాడు. ఈ భారతదేశంలో అహింసో పరమో ధర్మ, అని పుట్టిందే ఇక్కడ. దాన్ని బౌద్ధం తీసుకుంది, జైనులు తీసుకున్నారు, సిక్కులు తీసుకున్నారు, గురు గోవింద్ సింగ్ తీసుకున్నారు. అందరూ అన్ని మతాల అభిమతం గోవధని నిషేధించాయి. ఖురాను చెప్పింది, బైబులు చెప్పింది, అందరూ చెప్పారు. అన్ని మతాల సమ్మతమే గోమాత. ఎవరు దీన్ని వ్యతిరేకించిన వాళ్ళు లేరు. మరి ఎవరు వ్యతిరేకిస్తున్నారు? ఎందుకు ఈ వధ జరుగుతుంది? నేపాల్ చాలా చిన్న దేశం.
అవును.
ఈ నేపాల్లోనే పుట్టింది మనం పూజించుకునే అమ్మ సీతమ్మ.
సీతమ్మ. అవును.
సీతమ్మ అమ్మవారు నేపాల్లో పుట్టింది.
అవును.
ఆ నేపాలు యొక్క దేశానికి వాళ్ళు జాతీయ జంతువుగా గోమాతను వాళ్ళు ప్రకటించుకున్నారు.
ప్రకటించారు. అవును.
ఇంత హిందూ హిందూ భాయి భాయి అని అరిచే మనము మనం ప్రకటించుకోలేదు, వికటించుకుంటున్నాం. ఇంకొక విశేషం ఏంటంటే అక్కడ శాకాహారము తప్పితే మాంసాహారము కూడదు అని దేశం ఒక నిర్ణయం తీసుకోగలిగింది.
అవును.
అటువంటి సీతాదేవి ఐదు వందల సంవత్సరాల తర్వాత ఐదు వందల సంవత్సరాల తర్వాత మూడు ఎకరాలు, పాలకులందరూ లక్షల లక్షల ఎకరాలు తీసుకున్నా ఒక మూడు ఎకరాల అయోధ్య ఇష్యూలో ఐదు వందల సంవత్సరాలు పట్టింది మనం వాళ్ళ రాముణ్ణి తీసుకొచ్చి దానిలో కూర్చోబెట్టడానికి.
అవును.
ఇవాళ రామరాజ్యం అంటున్నాం. కనీసం సీతమ్మ దేశంలో ఉండే గోవుని వాళ్ళు ఏ విధంగా జాతీయ జంతువుగా చేశారో ఆ విధంగా మనమందరం ఆశాజీవులమే, శాసించే వాళ్ళం కాదు, ఆశించే వాళ్ళం. ఇవాళ పాలకుల్లో చైతన్యం రావాలి, ఈ యొక్క నలుదిక్కుల్లో ఉండే పీఠాధిపతుల్లో కదలికి రావాలి. వీళ్ళే కాకుండా పీఠాధిపతులే కాదు, మఠాధిపతులు, ధర్మాన్ని బోధించేవాళ్ళు, హిందువులుగా చెప్పుకుని హిందువు అనేవాడే గోవుని గనక రక్షించుకోకపోతే తన తల్లిని తాను రక్షించుకోలేని వాడు సమాజాన్ని రక్షించలేడు.
అవును.
కాబట్టి గోమాత ఇవాళ హిందువుగా పుట్టినందుకు గర్వించద్దు, సిగ్గుపడాలి మనం. ఎందుకు సిగ్గుపడాలి అంటే మన తల్లి అయినా, ఎందుకంటే వ్యవసాయాత్మకమైన దేశం, వ్యవసాయానికి వెన్నుముకైన ఈ గోమాతను ఎప్పుడైతే మనం దూరం చేసి ఇవాళ రోజుకి యాభై వేల గోవులు దేశవ్యాప్తంగా వధింపబడుతున్నాయి అంటే ప్రతిరోజు జరుగుతున్నాయి.
ప్రతిరోజు జరుగుతుందా గురుగారు? అవునా?
అలాంటిది దుస్థితి ఎందుకు జరుగుతోంది? ఒక సంవత్సరానికి ఒక్క ఆవే పెట్టే ఒక్క ఆవుని పెడుతుంది, ఆవునో దూడనో ఎద్దునో పెడుతుంది.
అవును.
పులి నాలుగు పిల్లలు పెడుతుంది, సింహం మూడు పిల్లలు పెడుతుంది. మరి వాటి సంతానం ఎక్కువ ఉండాలి కదా, అవి లేవు. ఎందుకంటే అధర్మ నష్ట సంతానం ధర్మ సంతాన వర్ధన అన్నారు. అధర్మం కాబట్టి అది నాశనం అవుతుంది, ధర్మం కాబట్టి ఈ ధర్మాన్ని మనం నాశనం చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళ పౌరుడు యొక్క కర్తవ్యం ఏమిటంటే గోవుల్ని కాపాడాలి. నేపాల్ను చూసి సిగ్గు తెచ్చుకోవాలి. పక్క చిన్న దేశమైనా కూడా వాళ్ళు హిందూ తత్వాన్ని, హిందూ మతాన్ని, అంటే సీతమ్మ తల్లితో ఉన్న వాళ్ళు చేస్తున్నారు. రాముడుగా రాముణ్ణి రాజు అని చెప్తున్నాం, రామరాజ్యం జయ శ్రీరామ్ అని అరుస్తున్నాం. కానీ ఈ దేశంలో గోవుల్ని కాపాడుకోలేని దుస్థితిలో హిందువులు ఉన్నారంటే వీళ్ళు సిగ్గుపడాలా?
లజ్జపడాలా, పాలకుల్ని మార్చాలా, లేదు పాలించేవాడిని గోవులతో శాసించేవాడిని తేవాలా అనేది విఘ్నులు, ప్రాజ్ఞులు, హిందువులు అందరూ కూడా ఆలోచించుకోవాలి. దీన్ని ప్రతి ఒక్కరి బాధ్యత, మఠాల బాధ్యత, పీఠాల బాధ్యత, అందరి బాధ్యత. ఇది ఇది నైతికమైన బాధ్యత. ఇది తీర్చడానికే ఎంతోమంది అసూలు బాసిన వాళ్ళందరికీ కూడా మనం ఇది గనక సాధించగలిగి గోశాలలు, గాంధీ గారు చివరిలో ఒక కోరిక కోరారు. ఆయన తెల్లవారితే గాడ్సే చచ్చి చంపేస్తారని తెలిసిన వెంటనే అంతకు ముందు రోజు రాశారు నేషనల్ కాంగ్రెస్కి, ప్రతి గ్రామంలోనూ గోశాల ఉండాలి, ఈ గోశాలలన్నీ అటానమస్ బాడీగా ఉండాలి, ఇలా గనక ఉంటే మనకి వ్యవసాయాత్మకంగా పూర్వ వైభవం వస్తుందని కోరుకున్నారు గాంధీ గారు. అటువంటి గాంధీ కలలు నెరవేరలేదు, అసువులు బాసిన అమరుల కలలు నెరవేరలేదు. కాబట్టి అటువంటిది హిందువులందరూ ఇప్పటికైనా నిద్రలేచి గోవుల్ని కాపాడుకోవటంలో తమ వంతు పోతే పోయిందనుకోకండి, పోతే అందరం పోతాం. కాబట్టి మన ఆరోగ్యానికి ఆనందానికి మూల కారణమైన మూల బిందువైన గోవుని కాపాడుకుందాం, గోభారతాన్ని పునర్నిర్మిద్దాం, మనం అందరం ఆనందంగా బతుకుదాం. జై గోమాత.
జై.